ఇట్లా పోయినా?
వస్తుందా వీడియో రజిత గిజ్జూడు?
పోసి
ఎందుకు పోయి ఏం కాదు.
పోయి.
ఉచ్యతే సర్వశ్రేష్టం దశయోగపథాన్వితం. కొద్ది కూర్చుంటా దాతుల్యం సమూలమహోజ్వలం కోశాగ్రేణాం షణ్మతేషు విశిష్టతాం విశిష్టం పరమాద్వైతం మంత్రమూలం మహోజ్వలం.
పైసలు అందరు పిల్లలు పెట్టు. పూలు దొక్క విడతారు. ఇద్దరు పట్టుకొని పెట్టు, చేతి పట్టుకో.
శుభం జదా త్రిలోకాన్. కొంచెం అన్న చీర తీసుకోపో. లక్ష్మి, లక్ష్మి, ఇవన్నీ తీసుకో. ఏ కాక తీసుకురావా? ఇగో. ఏ పోతా? ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు తిరుగుతావు? ఇగో పట్టు. ఇగో పట్టు, ఎన్నిసార్లు తిరుగుతావు?
మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఊడుస్తున్నావే? పంచలు ఊడుస్తున్నావా? పంచలు పెట్టాలి. ఏ లేకపోతే పంచలు పెట్టాలి ఇంకోటి.
ఉమ్.
మంచిగా తీసుకురా, కవిత.
ఆ.
విశిష్టత విశిష్టం పరమాద్వైతం స్వయం ప్రభుణా కృతం శుభం దదా త్రిలోకానాం తో భవేన్నరా నరాఘరేణ సంపూజ్యం గర్జనం సింహ సన్నిభం అంతరాలయ మహాద్యోగ తోకరణత్రయం త్రయం విద్యా.
గర్జనం సింహ సన్ని కడియకు.
కడియత్తలే.
సింహసన్నిభం అంతరాయో త్రయం విద్యాగుణాత్రాయే మోచయాతి సంవరే స్థానత్రయా ఆం జీవోరాత్మా పరాత్మనా ఆత్మా స్వయం స్వయాత్మ స్వాత్మైవ సర్వం స్వయమేవ దీప్తం అధ్యాత్మయోగ గుప్తనిగూఢ గురుజ్ఞానసారం లోకేశ్వరీపారహారం దీప్తం వికృతపార హే సద్రసారం
అక్కడ అమ్మ మొక్కుతుంది పో.
స్వాత్మారామం స్వాత్మరామ సర్వేశ్వరా స్వామి ఆత్మా సర్వోపరిగామినం సర్వజ్ఞం తం సత్యాత సంబోధనం నిత్యత్మాది మహాత్మవరదం భక్తాని సంశోధనం సంశోధంతి ప్రసన్నవదనం నిర్వాణ సంసేవితం సజ్ఞాన యమహాప్రతిహతం బ్రహ్మం సంశోభితం సస్తేయమశక్తిప్రమః సన్యస్తద్భాషిత. ఆది పట్టుకోపండి. మంత్రమోజనం కోశాంతేనాం షణ్మతే విశిష్టత. పట్టుకో, నువ్వే పట్టుకో పద్మ. ఆతిల్ల మంత్రమూలం మహోజ్వలం కోశాంతేనాం
ఇది పట్టుకోనా?
పట్టుకో, అట్లా తీయండి. ఒక ఆడుతుందా ఇది వార్త పట్టుకుని అట్లా తీసిన పువ్వు ఏం తీయాలి? ఇలా సోమవారం సదా నువ్వు పట్టుకోపని తీస్తా. పట్టుకో. సదా హోవే నిర్మల నీరాంజన పూజ ఓమాది బ్రహ్మ శ్రీకేశవనాథ విరాజా. సదా హోవే నిర్మల నీరాంజన పూజ చౌవేద హై శాస్త్రకే హై మూలు విధాత చేన్మాత్ర అష్టదశ పురాణ సునావే మే కథ. చారు యుగో మిరయ సమాను త్రిభువన నాథ
चरितार्थ धन्यु विजय सुजन टेके माता। शिरशुद्ध सत्व यदुकुल कांबोजा चालत वराల సుమన శంఖ నహుబతు బాజా సదా హోవే నిర్మల నీరాంజన పూజా। ఓమాది బ్రహ్మ శ్రీ కేశవనాథ విరాజా। जडु जीवों को परम चेतनात्म दिलाये, जडु जीवों को परम चेतनात्म दिलाये। बड़ो बानल महादार्णव के मध्य मिलाये, उड़ते हुए यंत्रों में प्रबल सत्त कुलाये। चढ़ गए सब दर्शन को विश्व स्वागत भेजा, सदा होवे निर्मल नीरांजन पूजा। ओम आदि ब्रह्म श्री केशव नाथ विराजा। कई जन्मों के पुण्य फल से ज्ञान का धारा, कई जन्मों के पुण्य फल से ज्ञान का धारा, बहितराय योम सकल सुधारा। साहरबाई कंपित के वरद पालनहारा, जय जय महाराज शरणगिरि के राजा। दयासागर परिपूर्ण चंद्र सुरवर ताजा, सदा होवे निर्मल नीरांजन पूजा। ओमादि ब्रह्म श्री केशवनाथ विराजा। మంగళం సదాశివుని రానీవి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రానీవి. పొంగుచూ శివ భక్తులందరూ మంగళప్రదమైన హారతి, పొంగుచూ శివ భక్తులందరూ మంగళప్రదమైన హారతి. నిండు వేడుకతోని నీకు నీతి దప్పక చేతుమమ్మ. మంగళం సదాశివుని రానీవి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రానీవి. అందరికీ సుందరీవమ్మ వాయుగమందున ముగ్గురికి తల్లి ఓయమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ. భక్తి తోడుత కొలిస వారికి శక్తి ఫలమోలిచ్చ తల్లివి. మంగళం సదాశివుని రానీవి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రానీవి. దేవతలకు దేవి ఓయమ్మ దేవేంద్ర ఇంద్ర దైవ సృష్టికి కర్తవోయమ్మ. దేవతలకు దేవివమ్మ దైవ సృష్టికి కర్తవమ్మ, దేవకు దేవివమ్మ దైవ సృష్టికి కర్తవమ్మ. బాగుగా నిన్ను గొలిసే వారికి భక్తి ఫలమూలిచ్చే తల్లివి. మంగళం సదాశివుని రానీవి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రానీవి. ద్రాక్షయాగా బ్రహ్మ కూతురివి పరమేశ్వరునికి పార్వతీవై నిలసినావమ్మ.
దీక్ష తోడుత మోక్షయాగము భిక్ష విమలాయ పర్వతం, దీక్ష తోడుత మోక్షయాగము భిక్ష చేసి విమలాయ పర్వతం మందు నిలిచిన గౌరుదేవి మంగళం సదాశివుని రాణివి. మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. ధరణి శ్రీ పోట్లపల్లిలో ద్రాహుని కృపచే దాసులను రక్షించ తల్లివి. వాసిగను శివరాయ దాసుని దోసిలో ఉపదేశమడిగితే, వాసి శివరాయ దాసుని దోసిలో ఉపదేశమడిగితే శేషతీర్థ ప్రసాద పదివని పలుకుతివి శ్రీ తల్లివమ్మ మంగళం సదాశివుని రాణివి. మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. పొంగుచూ శివ భక్తులందరూ మంగళాప్రదమైన హారతి, పొంగుచూ శివ భక్తులందరూ మంగళాప్రదమైన హారతి నిండు వేడుకతోని నీకు నీతి దప్పక చేతుమమ్మ మంగళం సదాశివుని రాణివి. మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి.